సో మొత్తం మీద ఎట్టకేలకు కేంద్రంలో ఎన్డీఏ కూటమి బలపరుస్తూ ప్రధానిగా మోడీని అయితే అంగీకరించి తీర్మానం చేయడం జరిగింది. సో ఈయన దక్షిణాది రాష్ట్రాలు ఎన్డీఏని అయితే ఆదరించాయని చెప్పేసి చాలా రోజుల తర్వాత దక్షిణాది రాష్ట్రాలకు సంబంధించి మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా ఈయన ఏం చెప్పారని చూసుకుంటే, గత 30 ఏళ్ళు ఈ కూటమి దేశాన్ని 3 సార్లు 5 ఏళ్ళు పాలించింది. మరోసారి 10 ఏళ్ళు పాలనకు ప్రజలు అవకాశం ఇచ్చారు. దేశం కోసం నిబద్ధత కలిగిన బృందం ఇది. ఎన్డీఏ అంటేనే సుపరిపాలన, పేదల సంక్షేమమే మనందరి ప్రథమ కర్తవ్యం. దేశ అభివృద్ధి చరిత్రలో కొత్త అధ్యాయం లిఖించాం. వికసిత భారత్ ఇక్కడ స్వప్నాన్ని సాకారం చేసి తీరుతాం. మన కూటమి అసలైన భారత స్ఫూర్తిని అయితే చాటుతుంది. ఎన్నికల ముందు పొత్తు పెట్టుకున్న కూటమి ఇంతగా ఎప్పుడు కూడా విజయం కాలేదు. ప్రభుత్వం ఏర్పాటు కావాలంటే సంఖ్యాబలం అవసరం. దేశాన్ని నడపాలంటే ఇక్కడ సంఖ్యాబలంకి సంబంధించి దేశాన్ని నడపాలంటే సర్వసమ్మతం కావాలని, కూటమిలో పరస్పర విశ్వాసమే ప్రధానమని, అన్ని అంశాల్లో ఏకగ్రీవ నిర్ణయాల లక్ష్యమని మోడీ అన్నారు. ఇక ఎన్డీఏ అంటే న్యూ ఇండియా, డెవలప్మెంట్ ఇండియా, ఇక్కడ ఆస్పిరేషన్ ఇండియా అని కొత్త అర్థం అయితే చెప్పారు. దక్షిణాదిలో బలం పెరిగింది. దక్షిణాది ప్రజలు ఎన్డీఏను ఆదరించారు. కర్ణాటక, తెలంగాణలో ఇటీవల కాంగ్రెస్ ప్రభుత్వాలు ఏర్పడ్డాయి. అతి తక్కువ కాలంలోనే అక్కడి ప్రభుత్వాల ప్రజల విశ్వాసం కోల్పోయాయి. లోక్సభ ఎన్నికల్లో ఆ రాష్ట్రాల్లోని ప్రజలు భాజపాకు అండగా నిలిచారు. తమిళనాడులోని సీట్లు పెరగకపోయినా ఓట్లు పెరిగాయి. కేరళలోనూ మా కార్యకర్తలు ఎన్నో ఇక్కడ బలిదానాలు చేశారు. తొలిసారి అక్కడి నుంచి మా ప్రతినిధి సభలో అడుగు పెడుతూ ఉన్నారు. అరుణాచల్ ప్రదేశ్, సిక్కింలో క్లీన్ స్వీప్ చేశాం. ఏపీ ప్రజల కూటమికి పెద్ద ఎత్తున మద్దతు ఇచ్చారు. చంద్రబాబుతో కలిసి చారిత్రాత్మక విజయాన్ని సొంతం చేసుకున్నాం. ఏపీలో ఇంత భారీ విజయం ప్రజల ఆకాంక్షకు అద్దం పట్టింది అని చెప్పేసి మోడీ అన్నారు. సో ఈ విధంగా ఈయన మొత్తం మీద ఏంటంటే సో తెలుగు దక్షిణ రాష్ట్రాలకు మొదటిసారి ప్రయారిటీ అయితే ఇచ్చారన్నమాట. సో ఇది మనకు latest అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.